నమస్కారం. దిశ వాస్తు ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. దిశ మనిషిని శాసిస్తుంది. దిశతో కూడిన మనిషి దేశాన్ని శాసిస్తాడు. వాస్తు సరిగ్గా లేకపోతే ఊహించని సమస్యలెన్నో ఎదురవ్వచ్చు. మీకు అలాంటి సమస్యలు ఎదురవుతున్నాయా? మీ ఇంటి వాస్తు సరిగ్గా లేదా? దీర్ఘకాలికంగా ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారా? ఏ దిశలో ఉన్న ఇంటికి వాస్తు సరిగ్గా సరిపోతుంది? ఇలాంటి సందేహాలన్నిటికీ నివృత్తి చేసేందుకు దిశ వాస్తు శాస్త్ర పండితులు రెడ్డి రెడ్డి Alwal Reddy గారు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. మీకు వాస్తు సంబంధించిన సమస్యలు ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్కు కాల్ చేయండి. అలాగే Alwal Reddy గారి అపాయింట్మెంట్ తీసుకొని నేరుగా కూడా వారిని సంప్రదించవచ్చు. అపాయింట్మెంట్కి సంప్రదించాల్సిన phone numbers eight five triple zero two one six eight eight three, nine zero one four two five three five zero one. Reddy Reddy Alwal Reddy గారు నమస్తే అండి.
నమస్కారం అమ్మ.
ముందుగా అంటే దిశ వాస్తు అంటే ఏంటి సార్?
అయితే గతంలో మనకు వాస్తు అనేది ఉన్నది. ఇప్పుడు దిశ వాస్తు అంటే దిశ దిశలు మొత్తం ఎనిమిది దిశలు ఉంటాయి. అయితే ఒక్కొక్క దిశ ఒకరికి ప్ర ప్రపోజ్ చేస్తుంది. అంటే ఒకరికి ఒక దిశ సపోర్ట్ చేసినట్టు అన్ని దిశలు సపోర్ట్ చేయవు. మొత్తం ఎనిమిది దిశలో ఒక మనిషికి ఐదు దిశలు మాత్రమే సపోర్ట్ చేస్తాయి, మిగతా మూడు దిశలు సపోర్ట్ చేయవు. తద్వారా మనిషి జీవితం ఒక్కోసారి అనారోగ్యంతో చనిపోతుంటారు, ఒక్కొక్కసారేమో ఒక్కొక్కసారేమో మన ఆర్థికంగా దివాలా తీసి ఆత్మహత్యలు చేసుకుంటుంటారు, ఇంకోసారేమో నాకు మించినోడు ఎవడున్నాడని ఛాలెంజ్ చేసే స్థాయికి వెళ్ళిపోతారు, కోట్లు అంటే మాకు లెక్కలేదనే స్థాయికి వెళ్ళిపోతారు, చూస్తుండగానే దివాలా తీసిపోతుంటారు. అంటే దిశ మార్పుడు జరిగినప్పుడు ఆ వ్యక్తి జీవితం అంతా అట్లాగే తయారవుతుంది.
అంటే దిశ వాస్తు అనేది మనిషిని ఏ రకంగా శాసిస్తుంది గురుగారు?
అయితే వాస్తు అనేది మనిషిని పెద్దగా ఏం శాసించదండి, చాలా తక్కువ, కేవలం ఒక రెండు మూడు పాయింట్స్ మాత్రమే ఉంటాయి. అది తెలియక మన వాస్తు పండితులు ఇది గులగొట్టు, అది గులగొట్టు, ఇది కరెక్ట్ లేదు, అది కరెక్ట్ లేదని మనల్ని మోసం చేస్తుంటారు తప్ప అది వాస్తవం కాదు. దిశ మనిషికి ఎప్పుడైతే లోపిస్తుందో, దిశ మనిషికి లోపించినప్పుడు ఆ మనిషి జీవితమన్నా నాశనం కావచ్చు, లేకుంటే ఆ మనిషి ఆరోగ్యంగానన్నా జీవించలేకపోవచ్చు. మనకు చూస్తుంటాము ఒక్కో హాస్పిటల్లో వానికి నరకం చూస్తుంటాడు, డాక్టర్లు మస్తు ప్రయత్నాలు చేస్తారు, గత్యంతరం లేని పరిస్థితుల్లోనే కొందరు కోలుకుంటారు, కొందరు కోలుకోరు. తాత్కాలికంగా కోలుకున్నా శాశ్వతంగా కోలుకోరు.
అతి కొద్ది టైంలోనే వాళ్ళు వెళ్ళిపోక తప్పదు. ఇట్లాంటివి జరుగుతుంటాయి. ఎంతోమంది హెమాయమీల తాన వాళ్ళు ఏం చేసేది ఉండదు, డబ్బులు వసూలు చేయడం తప్ప.
హ్మ్.
సరే, వాళ్ళు చేస్తున్నది వాస్తవం అని వాళ్ళు అనుకుంటున్నారు, కానీ దిశ మనిషిని శాసించినప్పుడు మన డాక్టర్స్ ఏం చేయలేకపోతారు.
హ్మ్.
ఉదాహరణకు మన దేశంలో ఏది కిడ్నీ వ్యాధి వస్తే వైద్యం చాలా వరకు తక్కువ. వేరే వాళ్ళు కిడ్నీ ఇవ్వాలి, సేమ్ టు సేమ్ రక్తం ఇది కావాలి, అవన్నీ కావాలి, అప్పుడు ఆ ఇచ్చేవాళ్ళు దొరకాలి, చాలా కష్టం అది. ఇప్పుడు అంతెందుకు మన బీహార్ ముఖ్యమంత్రి లాలూ ప్రసాద్ యాదవ్ నరకం చూసిండు, లాస్ట్కు చిన్న కూతురు కిడ్నీ ఇస్తే బతికి బయటపడ్డాడు.
హ్మ్.
కానీ నేనేమంటున్నా, కేవలం దిశ చేంజ్ చేసుకోవడం ద్వారా తిరిగి ఏ కిడ్నీ అయితే పనికి రాకుండా పోయిందని డాక్టర్లు చెప్తున్నారో అదే కిడ్నీ మామూలుగా స్థాయికి వచ్చేస్తుంది.
హ్మ్. అంటే ఏ రకంగా దిశ చేంజ్ చేసుకోవచ్చంటారు?
ఉదాహరణకు ఒక ఆయనకు నార్త్ ఈస్ట్ కార్నర్ చాలా బాగుంటుంది, ఆయన తూర్పు దిశకు మళ్ళీంది అనుకో ఇల్లు, అప్పుడు అష్టమ స్థానం ప్రాణ సంకటం, అంటే జీవించడం కుదరదని చెప్తుంటుంది. అప్పుడు ఆయుషేమో బతుకమంటుంది, ఆరోగ్యమేమో క్షీణిస్తుంటుంది, అప్పుడు సావలేక బతకలేక నానా అవస్థలు పడుతుంటాడు.
హ్మ్.
అట్లా అంటే ఒకరికి ఓ దిశ అవసరం ఉంటుంది, ఓ దిశలో వేరే దిశలో ఉంటారు. అట్లా ఉండడం వల్ల ఏమవుతుందంటే మనిషి జీవితం మధ్యంతరంగా వెళ్ళిపోతున్నారు.
హ్మ్. రైట్. ఇప్పుడు దిశ అనేది కుటుంబ సభ్యులపై ఏ విధమైన ఎఫెక్ట్ చూపిస్తుందంటారు? అంటే ఇప్పుడు కరెక్ట్‌గా మనం ఇ ఇల్లుంది.
అయితే
వాస్తు ప్రకారం లేదు అనుకుందాం. అంటే ఇది కుటుంబ సభ్యులపై ఎటువంటి అయినా ప్రభావం చూపిస్తుందా? అంటే నెగెటివ్ ఎఫెక్ట్ ఉంటుందా?
ఇప్పుడు వాస్తు గురించి ఆలోచన చేద్దాం. వాస్తు ప్రకారం నూటికి తొంభై శాతం ఇండ్లు వాస్తు ప్రకారం లేవు. ఎందుకు లేవంటారా?
హ్మ్.
మీరే ఒక చిన్న ఉదాహరణ చెప్తాను చూడండి. తూర్పు ఆగ్నేయం పెరగకూడదని వాస్తుశాస్త్రం చెప్తుంది. నువ్వు ఏ ఇల్లును చూడు తూర్పు ఆగ్నేయం పెరిగి ఉంటుంది.
హ్మ్.
మరి ఇంక వాస్తు విరుద్ధం ఇల్లా కాదా అది?
హ్మ్.
ఈశాన్యం పెరగాలి ఇంటికి మంచిదని వాస్తుశాస్త్రం రాసింది.
హ్మ్.
కానీ ఏ ఇల్లు కూడా ఈశాన్యం పెరిగి ఉండదు, ఈశాన్యం తగ్గించి పెట్టేస్తారు.
హ్మ్.
ఈశాన్యం బరువు ఉండొద్దంట.
హ్మ్.
మరి వాళ్ళకి ఎక్కడ పిచ్చి ఆలోచన వచ్చిందో, అందుకు ఆ ఈశాన్యంలో ఉండే రూమే తీసేస్తారు, ఖాళీగా పెట్టేస్తారు.
హ్మ్. హ్మ్.
దానితో ఏమవుతుంది, తూర్పు ఆగ్నేయం విపరీతంగా పెరిగిపోతుంది.
హ్మ్.
ఇవాళ హాస్పిటల్లో రోగాలు లక్షలు లక్షలు ఎందుకు పెడుతున్నారు? గదే అదే ఇల్లు చచ్చిపోమంటారు, వీడేం బతకమంటాడు.
హ్మ్.
ఆ ఇల్లు చచ్చి
మరి తూర్పు ఆగ్నేయం పెరిగితే దానికి ఎటువంటి పరిష్కారాలుంటాయి? అంటే దాన్ని మీరు తగ్గించుతారా? లేకపోతే దిశ ప్రకారం ఏమైనా సూచనలు, సలహాలు అందిస్తారా?
దాన్ని ఎక్స్టెన్షన్, ఇప్పుడు ఈశాన్యాన్ని పెంచేసి ఆగ్నేయాన్ని సరి చేయొచ్చు, కొన్నిసార్లు ఆగ్నేయం తగ్గించుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండు ఆప్షన్లు ఉంటాయి.
ఓకే.
అంటే దాన్ని కూలగొట్టొద్దు అన్నప్పుడు పెట్టాలి,
హ్మ్. దాన్ని కూలగొట్టొద్దు అన్నప్పుడు ఈశాన్యాన్ని పెంచేస్తారు.
ఈశాన్యం పెంచేస్తే అయిపోతుంది,
తూర్పు తూర్పు ఆగ్నేయాన్ని మీరు తగ్గిచ్చేస్తారు.
తగ్గించేయచ్చు.
ఓకే.
దానికి టెంపరరీ.
అది ఇప్పుడు అప్పుడు దిశ అవసరం లేకుండా వాళ్ళకి వాళ్ళు కూడా పరిష్కార మార్గాలు చేసుకోవచ్చా?
దిశ వేరు, మళ్ళీ వాస్తు వేరు.
హ్మ్.
దిశ వేరు, వాస్తు వేరు.
హ్మ్.
ఉదాహరణకు నేను ఒక ఇంటి ముందర నిలబడ్డప్పుడు వాళ్ళ పేర్లు అడుగుతుంటాను. ఆ ఇల్లు డైరెక్షన్ నాకు అర్థమైన తర్వాత ఏమంటా, సార్ నీ పేరేం పేరు అంట. మరి నీ సమస్య ఇదా కాదా అంట. పేరు చెప్పంది ఆవిడే.
నాకు అనుమానం వస్తే సార్ మీ పేరు అది కాదు, మీకు నిక్నేమ్ పెట్టి పిలుస్తారు, మిమ్మల్ని వేరే పేరుతో పిలుస్తారు అని చెప్తా.
హ్మ్. హ్మ్. ఆ!
అప్పుడే నాకు అప్పుడే అర్థమవుతుంది ఆయన చెప్పిన దానికి ఎక్కడ పొంతన కుదరదు.
హ్మ్. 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 హ్మ్.
మీరు ఇంటి పేరుతో కొందరిని పిలుస్తారు, వృత్తి పేరుతో కొందరిని పిలుస్తారు, నిక్నేమ్తో కొందరిని పిలుస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది నాకు అప్పుడే అనుమానం వస్తుంది వాడు చెప్పినప్పుడే, అది కరెక్ట్ కాదు, ఇంకో పేరు ఉంది చూడండి.
హ్మ్. హ్మ్. మీరు చెప్పినట్టు మనిషిలోని అక్షరాలు దిశను ఏ విధంగా శాసిస్తాయి గురువుగారు? అంటే ఇప్పుడు చాలా వరకు మీరు ఇంతకు ముందు కూడా చెప్పారు, కొన్ని అక్షరాలతో స్టార్ట్ అయితే దిశ బాగుంటుందని, కొన్ని అక్షరాలతో స్టార్ట్ అయితే మనిషి పేరు ఇలా అంటే యాతో స్టార్ట్ అయితే దిశ బాగుంటుందని, రాతో స్టార్ట్ అయితే బాగుండదని, ఇలా ఉంటూ ఉంటాయా?
ఒక్కొక్కరికి ఒక దిశ సపోర్ట్ చేస్తుంది.
హ్మ్.
అంటే మొత్తం ఎనిమిది దిశలు ఉంటాయి, నాలుగు దిశలు, నాలుగు వి దిశలు.
హ్మ్.
ఎనిమిది దిశల్లో ప్రతి మనిషికి ఐదు దిశలు సపోర్ట్ చేస్తాయి, రెండు మూడు దిశలు సపోర్ట్ చేయవు. అవి చాలా ప్రభావవంతమైనవి.
హ్మ్.
అటువంటప్పుడు అందరినీ మనం ఫ్యామిలీ మొత్తానికి లెక్కేస్తాం.
హ్మ్.
ఏదో ఒక రకంగా ఒక్కరికి కలిసి రాలేదనుకో వీళ్ళ పరిస్థితి ఇది.
హ్మ్.
చాలామంది విజిట్ చేపిస్తుంటారు. ఫోన్ దాడే మీ మీ కొడుకు మొన్న ఒక కస్టమర్ దగ్గరికి వెళ్ళాను, సార్ మరి మీ కూతురు అయితే చదువులో వెనుకబడ్డది కదా అన్న. అవును సార్ అన్నాడు. మరి మీ కొడుకు అయితే స్కూల్లో ఫస్ట్ కదా అంటే అవును సార్ అన్నాడు.
హ్మ్.
మరి నాకేం తెలుస్తుంది అంటే ఆ ఇల్లు అట్లా శాసిస్తుంది.
హ్మ్. హ్మ్.
మనమేమనుకుంటాం, మా పిల్లాన్ని మేము ఇంత కష్టపడితే, మేము ఇంత చదివిస్తే, మేము ఇంత చేస్తే ఎందుకు చదవకపోయా, వీడు పనికి మాలినోడు నాకు చెడబుట్టిండని తిడతారు.
హ్మ్.
అది కాదు, దిశ సపోర్ట్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
దిశ సపోర్ట్ చేసినోడే గొప్పవాడు అవుతున్నాడు.
హ్మ్.
దిశ సపోర్ట్ చేయకపోతే వాడు ఎందుకు పనికిరానోడు అవుతున్నాడు.
హ్మ్. హ్మ్. అయితే గురువుగారు, దిశ ప్రభావంతో అంటే రైతులు కూడా నష్టపోవటం, అంటే ఆత్మహత్యలు చేసుకోవటం, అంటే పంటలు నష్టపోవటం అలాంటివి ఏమైనా జరుగుతాయంటారా?
ఖచ్చితంగా నాలుగో స్థానం ఉన్నప్పుడు అతడు ఖచ్చితంగా సూసైడ్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
హ్మ్.
నేను ఇల్లు చూసినప్పుడే చెప్తా, నువ్వు ఆర్థికంగా గొంతుకాడికి వచ్చింది కదా అని చెప్తా.
హ్మ్.
ఒక మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక మూడు కంపెనీల ఎండి నాలుగు కోట్లు పెట్టి ఇల్లు కట్టిండు బంజారాహిల్స్లో, నార్త్ ఈస్ట్ కార్నర్. మన వాస్తు పండితులు నెంబర్ వన్ వాస్తు అంటారు కదా, మరి నెంబర్ వన్ వాస్తు అన్నప్పుడు నేను చెప్పిన, మరి మీరు సేటు మరి వన్ ఇయర్ తీరకుండా దివాలు తీయాలి కదా అన్న.
హ్మ్. హ్మ్.
నమ్ముతారా ఎవరైనా?
హ్మ్.
మరి ఈరోజు ఆయనకు ఆ ఇల్లు లేదు, ఆ కంపెనీలు లేవు, ఆస్తులు పోయినాయి, కిరాయి ఇళ్ళలో ఉంటున్నాడు. ఇప్పుడు చెప్పండి, మరి మీ వాస్తు ప్రకారమే నిర్మాణం చేసిండు కదా, మరి ఇప్పుడు ఆయన ఏం కావాలి మిమ్మల్ని నమ్ముకొని?
హ్మ్. హ్మ్. అంటే దిశ అనేది అంత ప్రభావం చూపిస్తుందంటారు.
అంత ప్రభావం కాదమ్మా మేడం.
హ్మ్.
ఒక ఆయనకి చెప్పాను, మీకు సంవత్సరం నుంచి టైం లేదని.
హ్మ్.
నార్త్ ఈస్ట్ కార్నర్ ఇల్లు ఆయనకి, ఇంకోరి కాదు. సార్ మీరు నార్త్ ఈస్ట్ అంటే ఫేమస్ వాస్తు అని చెప్ప, సార్ మీకు లైఫ్ ఉండదు సార్, అడ్జస్ట్మెంట్ చేసుకోండి బాగుంటుంది అని చెప్పాను.
హ్మ్.
ఒక సంవత్సరం మించి జీవించడం కుదరదు అని చెప్పిన.
హ్మ్. గు గురువుగారు కాలర్ ఉన్నారు, తీసుకుందాం.
ఆయన కోపమైంది నా మీద. తీసుకోండి.
రాజుగారు,
హలో,
రాజుగారు నమస్తే అండి.
నమస్తే అండి.
మీ సమస్య ఏంటో రెడ్డి రెడ్డి Alwal Reddy గారికి చెప్పండి.
హలో
మాట్లాడండి గురుగారు.
చెప్పండి.
రెడ్డి గారు, రెడ్డి గారు నమస్కారం అండి.
చెప్పండి. నమస్కారం.
Alwal Reddy గారు, నేను రాజు అండి, కాకినాడ నుంచి మాట్లాడుతున్నానండి.
చెప్పండి. మీ ఇల్లు ముఖద్వారం ఎక్కడ ఉంటుంది?
Alwal Reddy గారు, ఇప్పుడు మా
తూర్పా ఉత్తరమా?
ఏమున్నారు
ఇల్లు ముఖద్వారము తూర్పుకా ఉత్తరానికా?
అంటే ముఖద్వారం తూర్పుకే ఉంది.
రోడ్డు?
అంటే నాన్న నాన్న పెదనాన్న చిన్నాన్న ముగ్గురు కలిపి మూడు ఇళ్ళు ఉన్నాయి.
నేను చెప్పింది నాకు ప్రశ్నలు చెప్పండి, మీ సమస్యలు నేను చెప్తా.
మూడిళ్ళకి తూర్పు చెప్పండి.
నే నేనేమంటున్నా, మీ ఇల్లు తూర్పుకు ఉంది కదా, రోడ్డు తూర్పుకుందా ఉత్తరానికి ఉందా?
ఉత్తరానికి ఉందండి.
ఉత్తరం రోడ్డు ఉంది, తూర్పుకు ముఖద్వారం ఉంది.
అవునండి.
మీ కంపౌండ్ అవతల తూర్పుకు వేరే వాళ్ళ ఇల్లు ఉందా?
ఆ చెరువు చెరువు ఉందండి.
పడమటికి ఏముంది?
తూర్పు పడమర పడమర చెరువు ఉందండి.
తూర్పుకి ఏముంది?
తూర్పుకి అంటే గోడ ఉంది.
మీ గోడ అవతల
ఉత్తరం నుంచి రావాలి మేము సార్, ఉత్తరం నుంచి రావాలి అంటే ముందు వాళ్ళ ఇల్లు ఉన్నాయన్నమాట.
ఇండ్లు ఉన్నాయి కదా ఫిక్స్, గల్లీలు ఏం లేవు కదా.
అవును, ఎదురుగా పెద్ద ముందు ఎదురు వాళ్ళ ఇల్లు ఉన్నాయి.
మీకేమంటున్నా, నీ తూర్పు బందుకు మీ కంపౌండ్ కానుకొని గల్లీ ఉందా?
ఆ ఉందండి, ఉంది.
గల్లీ ఉంది.
ఆ ఉందండి, గల్లీ ఉంది.
నీ పేరు చెప్పు.
రాజు అండి.
మరి రాజు అన్నప్పుడు ఎంత ఇబ్బంది పడుతున్నావు నువ్వు, ఒకసారి ఆలోచన చేయి, ఎంత ఇబ్బందిలో ఉన్నావో. మరి నార్త్ ఈస్ట్ కార్నర్ అంటారు వాస్తు పండితులు.
అమ్మకి ఎప్పుడు ఆరోగ్యం బాగోట్లేదు సార్, ఈ వాస్తు సమస్య అనుకుంటున్నాను నేను.
ఇప్పుడు మీరు ఆర్ మస్తు ఇబ్బంది పడుతున్నారు, తట్టుకోలేనంత స్థాయిలో ఉన్నారు. మీరు ఇల్లు కట్టి ఎన్ని రోజులైందో తెలియదు, కానీ కొత్త ఇల్లు అయితే విపరీతమైన ప్రభావం ఉంటుంది.
నాన్నగారు కట్టారు సార్, అంటే రెండు వేల నాలుగులో కట్టారు ఇల్లు. రెండు వేల నాలుగులో కట్టారు ఇల్లు నాన్నగారు.
అట్లనా? అంతే, కొద్దిగా ప్రభావం తక్కువ ఉంటుంది.
రెండు వేల పదిలోనే కాలం చేశారు, ఆయన లేరు.
ఏం పేరు?
ఇప్పుడు అమ్మకు కూడా ఆరోగ్యం బాగట్లేదు, కిడ్నీ సమస్యలు అంటున్నారు.
పేరు పేరు చెప్పండి.
ఎవరిదండి?
మీ మమ్మీ పేరు?
ఆ భాస్కరమ్మ.
భాస్కరమ్మ. బాగానే ఉంది. అయితే మీకు ఆగ్నేయంలో గుంతలు ఉండి ఉంటాయి, లేదా తూర్పున మీకు గల్లీ అంటున్నారు, ఆ గల్లీతో వలన క్లారిటీ లేకపోవచ్చు.
అదే అంటే ఆ ఉమ్మడి ఏదో పొలాల్లో కట్టుకున్నారు ఇల్లు సార్ ఇవన్నీ.
అది మీరు నాకు రేపు పొద్దుగాల ఒక ఫోటో, ఆ నార్త్ ఈస్ట్ ఈస్ట్ భాగంలో ఉంది కదా, అది ఒక ఫోటో నాకు వాట్సాప్లో పంపించండి.
అవును సార్. గురుగారు మిమ్మల్ని కలవాలంటే ఎక్కడ రావాలంటారు?
మాది చాలా దూరం అవుతుంది, ఇక్కడ మహబూబ్నగర్ జిల్లా మాది.
ఆహాహా సరే, నేను వాట్సాప్లో మీకు పంపిస్తాను గురుగారు.
సరే, ఆ ఫోటో పంపించండి, దానికి క్లారిఫికేషన్ ఇస్తాను.
రైట్ అండి రాజుగారు, thank you. గురువుగారు, ఏ అక్షరాలు ఉంటే సింహద్వారాలు కలిసి వస్తాయి అని అనుకోవచ్చండి?
అయితే ఇంట్లో ఏముంటాయంటే ఒక మనిషికి ఐదు దిశలు సపోర్ట్ చేస్తాయి.
ఒక ఆయనకు నాలుగు దిశలు సపో ఒక తూర్పు, నా పేరు Alwal Reddy, నాకు తూర్పు దిశ సొంత స్థానం, ఆ తర్వాత మూడో స్థానం, ఐదో స్థానం, ఏడో స్థానం, ఇవి నాలుగు ప్లస్ ఆరోది అనేది ఎక్స్ట్రా వస్తుంది. అది ఎక్స్ట్రా అనేది నెంబర్ వన్ స్థానం. అది వాడుకుంటే నెంబర్ వన్, వాడుకోకుంటే ప్రమాదకరం, అది చాలా క్రిటికల్. అది ఈ నాలుగు మాత్రం సపోర్ట్ చేస్తాయి. అంటే నేను తెలుగు అక్షరాలను నా ఎనిమిది భాగాలుగా విడగొట్టిన, అందులో ఒక్కొక్క దిశ కొన్ని అక్షరాలను చేర్చడం జరిగింది. ఇది ఏ పుస్తకాల్లో లేదు ఈ శాస్త్రం.
అంటే దిశ వాస్తు కోసం ఏమైనా పుస్తకాలు ఉన్నాయా గురువుగారు?
నేను పుస్తకం రాశాను, కంప్లీట్ చేసినా కానీ అది కంప్లీట్ కాలే. తర్వాత నాకేమైందంటే ఇది బంద్ చేసి చాలా రోజులైంది రాస్కం. ఎందుకంటే కొన్ని ఇండ్లు నిక్నేమ్స్ వస్తాయి, ఇంటి పేరు మారుతుంది, ఆయన వృత్తి పేరు మారుతుంది, అవన్నిటి మీద రీసెర్చ్ చేయడమైంది. అపార్ట్మెంట్లు వచ్చినాయి కొత్తగా, గ్రేటర్ కమ్యూనిటీ హాల్స్ వచ్చినాయి, అవన్నిటి మీద అంటే కల్లా అవి వాస్తులకు వచ్చేస్తలేవు, ఆ బుక్ పరిధిలోకి వస్తలేవు. అందుకది ఆ పుస్తకాన్ని అంతటితో ఆపేసి దీని మీదనే ఎలక్షన్, ఒక ఎలక్షన్ శాసిస్తుంది. ఫస్ట్ రిజల్ట్ ఎవరికి వస్తుంది, సెకండ్ రిజల్ట్ ఎవరికి వస్తుంది, థర్డ్ రిజల్ట్ ఎవరికి. మీ ఊర్లో వచ్చి నేను అంత కష్టం చెప్పడం కుదురుతుందంటారా? ఆ ఊరోళ్ళే చెప్పుకోలేరు.
ఓకే గురుగారు, మనతో పాటు కాలర్ ఒకరు జాయిన్ అయ్యారు. సత్యనారాయణ గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
Alwal Reddy గారు ఉన్నారు, మాట్లాడండి, మీ సమస్య ఏంటో.
చెప్పండి. అదే
సత్యనారాయణ గారు హైదరాబాద్ నుంచి కాల్ చేస్తున్నారు గురుగారు.
చెప్పండి, మీ పే మీ పేరు సత్యనారాయణ కదా, మీ ఇల్లు ముఖద్వారం ఎక్కడ ఉంది? తూర్పా ఉత్తరమా?
పడమర. పడమర సార్.
పడమర. మరి నెంబర్ వన్ ఉన్నావు కదా,
అదే సార్.
హ్యాపీ. మీ భార్య పేరు?
ఏం లేదు సార్. సార్
మీ భార్య పేరు
ఎం స్వరూప, మేకల స్వరూప.
మేఘన స్వరూపనా?
మేకల.
మరి కొద్దిగా ఆమెకి ఇబ్బంది అవుతుందో ఏమో అనుకుంటున్నా.
అదే సార్, అదే కొంచెం అంతా బాగానే ఉంది కానీ చేసే పని ఒకటి వర్కౌట్ అవుతలేదు సార్.
అయితే అది ఇక్కడ ఒక చిన్న సమస్య. నిన్ను మేకల సత్యనారాయణ అంటారా,
లేదు, రెడ్డి అంటారు అందరు నన్ను.
రెడ్డి అంటారా? అంటే మీకు ఇప్పుడు దక్షిణంనా ఉత్తరంనా ఇండ్లు ఆనుకొని ఉన్నాయా? మధ్య ఇల్లా మీది?
కంపౌండ్ దక్షిణము
మీ ఇల్లు విడిచిపెట్టండి, మీ ఇల్లుకు దక్షిణంలా ఉత్తరంలో ఇండ్లు ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి.
రెండు దిక్కుల
లే లాస్ట్ ఇల్లు ఉత్తరం ఇల్లు మాది.
నార్త్ ఇల్లు గల్లీ ఏమన్నా ఉందా?
ఉన్నది, దక్షిణం ఉన్నది, తూర్పుకున్నది
నేనేమంటున్నా, మీకు గల్లీ ఉందా?
గల్లీ ఉంది మాకు.
దక్షిణంలో గల్లీ ఉంది.
గల్లీ ఉంది సార్.
మరి దానివల్ల రెడ్డి అని పిలవడం ద్వారా మీకు ప్రాబ్లం వస్తుంది.
సరే సార్. ఇల్లు.
అంటే సత్యనారాయణ గారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్ కాల్ చేసి సత్ Alwal Reddy గారు.
మీరు రేపు పొద్దుగాల మార్నింగ్ కాల్ చేయండి ఆ స్క్రీన్ మీద ఉండే నెంబర్లకు.
రైట్. గురుగారు మనతో పాటు ఇంకో కాలర్ ఉన్నారు. రెడ్డి గారు నమస్తే అండి, పార్వతీపురం నుంచి మాట్లాడుతున్నారు. మీ సమస్య ఏంటో గురువు గారికి చెప్పండి.
నమస్తే మేడం. అదే మాకు ఆర్థిక ఇబ్బంది ఉందని మాట్లాడదామని మేడం.
నమస్కారం. మీ పేరేం పేరు?
Hello Ravindrareddy sir. Ravindrareddy sir.
Phanindra Reddy,
Sir Ravindrareddy.
Ravi
Ravindrareddy. మీ ఇల్లు ముఖద్వారం ఎక్కడా?
తూర్పు సార్.
తూర్పు.
మాది రాయ్ మాది సార్ రాయచోటి అన్నమయ్య జిల్లాని. ఇక్కడ పార్వతీపురంలో బస్సులు పెట్టుకుంటాం సార్.
నేనేమంటున్నా, మీ ఇల్లు గురించి మాత్రమే చెప్పండి.
ఇప్పుడు ఉండేదా సార్ మా పల్లెలోనే సార్. సార్ మా పల్లెలో ఉండేదే. మేము ఇక్కడ ఇప్పుడు ఇప్పుడు బాడీకి ఉండేది సార్.
రెండు చెప్పాలి.
సార్ సార్ పల్లెలో ఉండేది తూర్పు మొగము ఉత్తరము రోడ్డు ఉంది సార్. తూర్పు మొగము ఉత్తరము తూర్పు రోడ్డు ఉంది సార్.
నీ పేరేమిటి?
రవీంద్రారెడ్డి
రవీంద్రారెడ్డి సార్.
రవీంద్రారెడ్డి. మరి ఏం చేసినా లాస్ అవుతావు కదా దాంట్లో.
అవును సార్, అవును సార్,
ఆ ఇంట్లో ఉండి నువ్వు ఆడ చేస్తే లాస్ అవుతావు ఆ బిజినెస్.
అవును సార్.
అది మీకు సెంటర్ ఇల్లు అయ్యి ఉండాలి. అంటే రెండు ఇండ్ల మధ్య ఇల్లు అయ్యి ఉంటే మీకు ఫుల్ సపోర్ట్ చేస్తుంది.
సార్ సార్.
అది ఒక్కటి చేయండి, మీరు వ్యాపారంలో నెంబర్ వన్కి వస్తారు. మళ్ళా
రవీందర్ రెడ్డి గారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్ కాల్ చేసి గురువుగారికి పర్సనల్ అపాయింట్మెంట్ తీసుకొని గురువుగారితో మాట్లాడండి. గురువుగారు, అయితే ఇప్పుడు అనారోగ్య సమస్యలు లేకపోతే విద్యార్థులు బాగా చదువుకోవాలంటే ఇంటి దిశ ఏ విధంగా ఉండొచ్చు?
ఇల్లు మనకు సపోర్ట్ చేయాలండి. ఇల్లు first grade, second grade, third grade, fourth grade అని నాలుగు గ్రేడ్లు ఉంటాయి. ఏ గ్రేడ్ సపోర్ట్ చేస్తుంది అన్నది ఇంపార్టెంట్. అయితే ఆ గ్రేడ్ని బట్టి నేను వాళ్ళ పేరు చెప్పందా కూడా చెప్తా, నీ సమస్య ఇది కదా అని. అంటే మీ పిల్లాడు మంచిగా చదువుతున్నాడు కదా, మీ అమ్మాయి మంచిగా చదువుతలేదు, ఎలా చెప్పగలుగుతున్నా?
ఓకే.
ఆ ఇల్లు చూసినప్పుడే వాళ్ళ గురించి నాకు అర్థమైపోతుంది.
గురువుగారు మనతో పాటు కాలర్ ఒకరు ఉన్నారు, బాలకుమార్ యాదవ్ గారు మెదక్ నుంచి. బాలకుమార్ యాదవ్ గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
Alwal Reddy గారు ఉన్నారు, మాట్లాడండి.
సార్ నమస్తే సార్.
నమస్కారం.
సార్ ఓ
మీ మీ పేరు?
నా పేరు బాలకుమార్ యాదవ్ సార్. నా పేరు బాలకుమార్ యాదవ్.
బాలకుమార్ యాదవ్. ఏమని పిలుస్తారు? నేను యాదవ్ అని పిలుస్తారా, బాలకుమార్ అని పిలు
కొంతమంది కుమార్ అని పిలుస్తారు, కొంతమంది బాబు అని పిలుస్తారు సార్.
రెండు పేర్లు పిలుస్తారు.
అవును సార్.
మీ ఇల్లు ఎక్కడ మళ్ళీ చెప్పు.
అయితే మాకు తూర్పు ఒక ద్వారం ఉంది, ఉత్తరానికి ఒకటి ఉన్నది సార్.
అంటే రెండు దిక్కుల రోడ్లు ఉన్నాయా?
తూర్పు ఒక రోడ్డు ఉంది, చిన్న గల్లీ.
ఉత్తరం రోడ్డు ఉంది.
మళ్ళీ పడమ దక్షిణానికి ఒకటి ఉన్నది సార్. ఎక్కువ దక్షిణం రోడ్డు నడుస్తున్నాం సార్.
బాలకుమారు ఇంకోటి
కుమార్
బాలకుమార్ ఇంకో పేరు యాదవ్,
కుమార్ కుమార్ అని కుమార్ అని కూడా పిలుస్తారు సార్.
కుమార్ అని పిలుస్తారు, యాదవ్ అని పిలుస్తారు. దానివల్ల నీకు ఎటు లాభం లేదు, అటు నష్టం లేదు, మధ్యస్థంగా కొనసాగుతున్నావు.
బాలకుమార్ అని. అదే అవుతుంది సార్. సార్.
ఒకటి లాభం చేయమంటుంది, ఒకటి నష్టం చేయమంటుంది, దాంతో మధ్యస్థంగా కొనసాగుతున్నావు. యాదవ్ అనేది నీకు ఇబ్బంది పెడుతుంది, మిగతా కుమార్ కానీ బాల అనేది నీకు ఫుల్ సపోర్ట్ చేస్తుంది.
Right, thank you Balakumar Yadav గారు. అయితే గురువుగారు, దిశ వలన ప్రజలకు కలిగే లాభాలేంటి గురువుగారు?
అంటే ఇప్పుడు తెలియక ఇబ్బందుల పాలై ఆరోగ్యాలు ఓడగొట్టుకొని, ఆర్థికంగా ఓడగొట్టుకొని ఇప్పుడు రైతులు కొంతమంది ఆత్మహత్యలు చేసుకోవడం, ఇవన్నీ నష్టాలు కావా? మరి ఇవన్నీ దిశ తెలుసుకోవడం ద్వారా వాళ్ళ సమస్యల నుంచి గట్టెక్కుతారు కదా. ఇప్పుడు దిశ గురించి కేవలం ఫోన్ చేయడం, సార్ మీకు ఈ సమస్య ఉంచు అంటే తెలుసుకోవడం, దాన్ని మార్చుకోవడం. కిరాయిలు ఉంటే ఈజీ, దాన్ని కిరాయిలు మారితే అయిపోతుంది. సొంత ఇల్లు ఉంటేనే కొద్దిగా అడ్జస్ట్మెంట్, కొంత తేడా వస్తుంది. అదేనే ఏముంది, రెంట్కి ఇస్తాం, మళ్ళీ మనకు అనుకున్న ఇల్లు తీసుకో. ఎందుకంటే మనకు లైఫ్ ఇంపార్టెంట్. ఆ లైఫ్ మనం వాడుకోవాలంటే తెలుసు కాబట్టి మనం తెలిసిన మనకు కలిసి వచ్చిన ఇల్లు దేలాడుకొని లైఫ్ ఎంజాయ్ చేయొచ్చు.
రైట్ రైట్ గురువుగారు, ఇంకో కాలర్ ఉన్నారు మనతో పాటు, రాజుగారు హైదరాబాద్ నుంచి. రాజుగారు నమస్తే అండి. Alwal Reddy గారు ఉన్నారు, మాట్లాడండి.
ఓకే.
రాజుగారు వినపడుతోందా అండి?
హలో
రా
హలో చెప్పండి.
సార్, నా పేరు సుధాకర్ రెడ్డి అండి.
సుధాకర్ రెడ్డి,
సార్.
మీ ఇల్లు ఎక్కడ మళ్ళీ ఉంటుంది, తూర్పా ఉత్తరమా?
తూర్పు ఉంది సార్.
అంటే రెండిండ్ల మధ్యలో ఉందా?
రెండు ఇళ్ళు అంటే సౌత్ సైడు వాటర్ ట్యాంక్ ఉంటుంది, నార్త్ సైడ్ ఇల్లు ఉంటుంది, వెస్ట్
మరి అంత ఇబ్బందులలో ఉండడం కష్టమే కదా.
వెస్ట్ కూడా ఇల్లు ఉంటుంది.
అదే నేనేమంటుండా, ఇబ్బంది బాగానే ఉంది కదా,
సార్.
చాలా ఇబ్బంది పడుతున్నావు.
ఏం చేయమంటారు మరి?
ఎందుకంటే మనిషిగా అంత ఇబ్బంది పడడం కరెక్ట్ కాదు.
సార్.
తెలియక ఇబ్బంది పడుతున్నావు,
సార్.
మరి అది సమస్య. మీరు తెలుసుకోగలిగితే మీరు రేపు కాల్ చేయండి ఒకసారి, ఏమన్నా ఆలోచన కలుగుతుందేమో, టైం ఉంటుంది మాట్లాడతా. ఇప్పుడు మనకు టైం ఉండదు కాబట్టి పూర్తిగా క్లియర్గా అడగడానికే టైం సరిపోదు. మీకు రేపు మార్నింగ్ చేయండి, ఆ మధ్య నెంబర్లు ఉన్నాయి కదా వాటికి చేయండి.
సుధాకర్ రెడ్డి గారు అక్కడ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి గురువుగారిని పర్సనల్గా అపాయింట్మెంట్ తీసుకొని మాట్లాడండి. గురువుగారు పరిష్కార మార్గాలు అందిస్తారు. నెక్స్ట్ కాలర్ ఉన్నారండి, మల్లారెడ్డి గారు హైదరాబాద్ నుంచి. మల్లారెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే మేడం.
ఇక్కడ Alwal Reddy గారు ఉన్నారు, మాట్లాడండి.
Okay madam.
చెప్ చెప్పండి సార్.
సార్ నమస్కారం సార్, మల్లారెడ్డి మాట్లాడుతున్నాను
నమస్తే. మీ ఇల్లు ఎక్కడ మళ్ళీ ఉంటుంది?
సార్. సార్ నా ఇల్లు వెస్ట్ బేస్ సార్, తూర్పు ముఖం ఉంది.
మీ ఇల్లు తూర్పా ఉత్తరమా?
వెస్ట్ బేస్ సింహద్వారం తూర్పు ముఖం
మరి ఆ ఇల్లు నీకేం సపోర్ట్ చేస్తుంది?
సార్.
ఆ ఇల్లు నీకేం సపోర్ట్ చేయదు కదా. దాన్ని ఏమంటారు తెలుసా?
అదే సార్.
ముడ్డెనికి విస్తారి భోజనము అంటారు. మన వాస్తు ప్రకారం ఏంటంటే రోడ్డుకు ముఖద్వారం ఉండాలని వాస్తుశాస్త్రం చెప్తుంది. మన ఈ వాస్తు పండితులేమో అన్నిటికీ తూర్పు ముఖాలు పెట్టేస్తారు.
అదే సార్, అవును సార్, తూర్పు ముఖం ఉంది.
దానివల్ల మీకు ఎటువంటి లాభం ఉండదు. ఇల్లు దిశ సపోర్ట్ చేసినా మీకు ఆర్థికంగా దివాలా తీయడం తప్ప వేరే ఆప్షన్ ఉండదు. కాబట్టి మీరు వెస్ట్ ఫేస్లో పెట్టుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు మీ ఇల్లు రెండిండ్ల మధ్యలో ఉంటుందా కార్నరా? హలో,
రెండింటి మధ్యలో ఉంది సార్ అది మా ఇల్లు.
మధ్యన ఉంటే కష్టమవుతుంది. ఇల్లు దిశ మార్చుకోవాల్సి వస్తుంది. ఆ ఇల్లు కూడా మీకు సపోర్ట్ చేయదు రెండు రకాలుగా. వెస్ట్ ఫేస్ చేసినా పూర్తిగా సపోర్ట్ చేయదు అది.
రైట్ రైట్
ఆరోగ్య సమస్యలు బాగా వచ్చే అవకాశం ఉంటుంది.
రైట్ గురువుగారు, మల్లారెడ్డి గారు, మీకు పర్సనల్గా ఏమైనా సమస్యలు ఉంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి గురువుగారు అపాయింట్మెంట్ తీసుకోండి. నెక్స్ట్ గోవర్ధన్ గారు హైదరాబాద్ నుంచి. నమస్తే అండి గోవర్ధన్ గారు.
నమస్కారం అండి.
Alwal Reddy గారితో మాట్లాడండి.
హలో,
గోవర్ధన్ గారు మాట్లాడండి.
నమస్కారం గురువు గారు,
నమస్తే. చెప్పండి, మీ ఇల్లు ముఖద్వారం ఎక్కడ, తూర్పా ఉత్తరమా?
నా పేరు గురు గోవర్ధన్ అండి.
మీ ఇల్లు ముఖద్వారం తూర్పా ఉత్తరమా?
హలో, ముఖస్థానము తూర్పుకు ఉంది ముఖద్వారము.
రోడ్డు రోడ్డు
కాకపోతే పశ్చిమ స్థానానికి కూడా నేను ముఖద్వారం పెట్టాను అనమాట.
నేనేమంటా, మీకు రోడ్డు ఎక్కడుంది?
రోడ్డు పశ్చిమానికి ఉంది గురువు గారు, పశ్చిమానికి ఉంది.
పశ్చిమాన ఉంది కదా, పశ్చిమాన ఉంది కదా. ఏం పేరు? గోవర్ధన్ గారు. కష్టంగా సార్ అది. రెండిండ్ల మధ్యలో ఉందా పశ్చిమానికి ఉన్నప్పుడు?
లేదు, పశ్చిమానికి రోడ్డు మాత్రమే ఉన్నది.
గల్లీ ఉందా?
తూర్పుకేమో కంపౌండ్ వాల్ ఉంటుంది.
అది కాదు, మీకు దక్షిణానికి ఉత్తరం గురించి నాకు చెప్పండి.
దక్షిణానికి ఉత్తరానికి రెండిండ్ల మధ్యలో ఉంది.
మరి అన్నప్పుడు మీకు ఏం పెద్ద సపోర్ట్ చేయదు కదా ఇల్లు.
కాకపోతే ఆ ఆ రెండిండ్ల మధ్యన మళ్ళీ నాకు ఒక మూడు ఫీ మూడు ఫీట్ల గ్యాప్ ఉంటుంది.
మంది నడిస్తే గల్లీ లెక్క,
గల్లీ లెక్క, మంచి నడిస్తే గల్లీ లెక్క.
మా మంది నడిస్తే నీకు లాభం, మంది నడకపోతే లాభం లేదు. అందులో దానికి వెస్ట్ ఫేస్ ఉంటేనే మీకు లాభం.
అట్లా ఉంటుంది అది. మీకు కార్నర్ ఇల్లు తీసుకునే ఆలోచన చేయండి.
రైట్ గోవర్ధన్ గారు, మీకు మిగతా సమస్యలు ఏమైనా ఉంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి గురువుగారు అపాయింట్మెంట్ పర్సనల్గా తీసుకొని మీ సమస్యను పరిష్కరించుకోండి. నెక్స్ట్ కృష్ణకుమార్ గారు హైదరాబాద్ నుంచి ఉన్నారు. కృష్ణకుమార్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
Alwal Reddy గారు ఉన్నారు, మీ సమస్య ఏంటో చెప్పండి.
నమస్కారం సార్.
నమస్కారం.
సార్ నాది వెస్ట్ బేస్ ఉంది, తూర్పు ఈస్ట్ బేస్ ఉంది సార్. రెంట్ రెంటల్ ఇండ్లు.
ఏం పేరు? కృష్ణ కృష్ణకుమారా?
కృష్ణకుమార్.
మీ ఇల్లు ముఖద్వారం ఎక్కడ? తూర్పా?
తూర్పు ఉంది సార్ నాది.
తూర్పా ఉత్తరమా?
నేను పైన ఉంటుంది సార్, వన్ ప్లస్ పైన.
పైన ఉంటారా?
అవును సార్.
అపార్ట్మెంటు
డూప్లెక్స్ అన్నట్టు.
అపార్ట్మెంట్ కాదు, సింగలే, కింద మీద. ఇది రెంటెడ్ ఇల్లు ఇది.
అయితే మీకు ముఖద్వారం ఎక్కడ ఉంటుంది? మీకు రోడ్డు ఎక్కడ, దక్షిణమా తూర్పా?
దక్షిణం సార్ రోడ్డు.
దక్షిణం రోడా?
దక్షిణం రోడ్డు, ఇంట్లోకి వచ్చేదేమో తూర్పు ఉంది.
అది ఇడిచిపెట్టండి, ఆ మూత ఎక్కడున్నా మనకు సంబంధం లేదు. కానీ మీకు దక్షిణం అన్నప్పుడు పడమటికి తూర్పుకు ఇండ్లు ఉన్నాయా?
అంటే ఒక పడమర అది ఖాళీ జాగా ఉంది ఒకటి.
ఓహో,
ఈస్ట్కేమో ఇంకో వేరే వాళ్ళ ఇల్లు ఉంది, రేకుల రూమ్.
కరెక్టే. కానీ మీకు ఆ ఇల్లు ఎక్కువ సపోర్ట్ చేయదు కదా. ఆ ఇల్లు మీకు ఎక్కువ సపోర్ట్ చేయడం లేదు. ఏదో మంచిగా ఉన్న చెడ్డగా ఏం లేకపోయినా పర్వాలేదు అనిపిస్తుంది. అంటే ఎక్కువ సపోర్ట్ అయితే లేదు. నామకే వాసే ఉన్నవా తిన్నవా అన్నట్టు ఉంది అంతే. అలాగని ఇబ్బంది పెడతలేదు.
రైట్ రైట్ కృష్ణకుమార్ గారు, మీరు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాల్ చేసి గురువుగారు అపాయింట్మెంట్ తీసుకొని మీ సమస్యను పరిష్కరించుకోండి. గురువుగారు, ఇప్పుడు వాస్తు దోషాలకు చిట్కాలు, పరిష్కార మార్గాలు ఏమైనా చెప్తారా?
చెప్తానండి. ఇప్పుడు ఏమవుతుందంటే మన ఇల్లు అనేది తూర్పు ఆగ్నేయం పెరిగి ఉంటుంది. ప్రతి ఇల్లు అట్లే ఉంటుంది. అవి ఎవరు సాఫ్ చేసుకోగలుగుతారు? ఇంకోటి ఏమంటుంది, వాస్తుశాస్త్రంలో ఒకటి ఉంది, ఆగ్నేయంలో గుంత ఉండకూడదు అని వాస్తుశాస్త్రం చెప్తుంది. మరి తూర్పు ఆగ్నేయంలో మెట్లు పెట్టినప్పుడు ఆగ్నేయంలో గుంత ఏర్పడుతుంది అన్నప్పుడు అది దోషపూరితమైన ఇల్లు అని అనుకోవాల్సి వస్తుంది. ఇంకోటి ఏమవుతుందంటే ఉత్తర వాయువ్యము ఉంటుంది, అక్కడ మెట్లు ఏర్పాటు చేస్తారు. అది వాయువ్యము ఉత్తర వాయువ్యంలో గుంత ఉండకూడదు, అది ఇంటి యజమాని మీద ప్రభావం చూపుతుంది. ఆ విధంగా ఇంకోటి ఉత్తర వాయువ్యం పెరగడం నీచస్థానం, అంటే వాడు ఎవరికైనా సహాయం చేసినా తిడతారు, అట్లా చెడ్డ పేర్లు వస్తాయి. దానివల్ల ఇక చెడ్డ పేరు వచ్చినప్పుడు ఎవరైనా సాయం చేసేటోడు చేయడు, ఆ విధంగా వాడు బాగుపడడం కష్టమవుతుంది. మరి ఈ విధంగా తప్పుడు వాస్తు ఇవ్వడం కరెక్ట్ కాదు కదా. వాస్తు పుస్తకాన్ని మళ్ళొకసారి చదవండి. ఉత్తర వాయువ్యం పెరగకూడదు అని వాస్తుశాస్త్రం ఉంది, అది నీచ స్థానం కాబట్టి. మరి ప్రతి ఇల్లు అట్లే కట్టుకుంటా పోతే మరి ఎందుకు మీరు మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు ఏం కావాలనుకుంటున్నారు? తూర్పు ఆగ్నేయం పెరుగుతుంది, దానివల్ల వాళ్ళు ఎంత నష్టపోతున్నారు.
ఇదైతే కరెక్ట్ కాదని నేను వాళ్ళకు వాస్తు పండితులకు చెప్తున్నా. దయచేసి ఇప్పటికైనా ఈశాన్యం పెరిగితే ఇంటికి మంచిది, ఈశాన్యం రూమే లేకుండా చేస్తారు.
రైట్ గురువు గారు, దిశ వాస్తుపై మంచి సలహాలు సూచనలు అందించినందుకు మీకు ధన్యవాదాలు. ఇది ఇవాల్టి దిశ వాస్తుపై ప్రత్యేక కార్యక్రమం. Stay tune to Swatantra.